Hi, hello, welcome to BRK exclusive. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, అమ్మమ్మ నానమ్మ చేతి వంటలతో ఇప్పటి వంటలైతే పోల్చలేం మనం. అప్పటి వంటలకి ఇప్పటి వంటలకి తేడా ఏంటంటారు మేడం?
<laughs>
అంటే రోజులు మారాయి, కూరగాయలు అవే, అన్నీ అవే, కానీ డిఫరెంట్ ఏంటంటారు?
ఇది ఎలా డిఫరెంట్ ఏంటంటే ఫస్ట్ వండే పాత్రలు చాలా తేడా వచ్చింది.
Okay madam.
ఒకప్పుడు ఇంట్లో మట్టి పాత్రల్లో కానీ లేదా ఇనుప మూకుడులో కానీ వండేవాళ్ళు. వండి మళ్ళీ దాన్ని తీసేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మనం పాత్రల్ని చాలా ఇప్పుడు ప్రెషర్ కుక్కర్‌లో వంట చేస్తున్నాము. అంటే టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రెషర్ కుక్కర్‌లో చేస్తాము. సెకండ్, ఆరు బయట పొయ్యి పెట్టి వండేవాళ్ళు. పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వంట చేసేవాళ్ళు.
కట్టెల పొయ్యి.
సరే, ఇప్పుడు అవన్నీ లేవు.
ఓకే.
కిచెనే చాలా చిన్నదైపోయింది కదా!
అవును మేడం.
ఎంత పెద్ద ఇల్లు ఉన్నా కానీ కిచెన్ చాలా చిన్నదిగా అయిపోయింది. అండ్ సెకండ్ థింగ్, పండించే పంటల్లో కూడా బోల్డంత కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల కూడా కూరల్లో నాణ్యత చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు కూరల్లో బెండకాయలు, వంకాయలు కట్ చేస్తుంటే చిన్నప్పుడు చూసేవాళ్ళం, బోల్డన్ని పురుగులు వచ్చేవి. పాపం ఇప్పుడు వాటిని రానిట్లేదు కదా, అవి రావట్లేదు.
అవును.
అంటే మేము అనుకుంటాం అనమాట. ఇప్పుడు కూరలు కట్ చేసినప్పుడు మా ఇంట్లో కూడా నవ్వుకుంటాం, ఓహో చిన్న పురుగుతో అందులో లోపల లోపల అవి అలా హ్యాపీగా ఇల్లు కట్టుకొని ఉన్నట్టు ఉండేవి.
చిన్న చిన్న పురుగులు పాకుతూ వెళ్ళేవి. అవును.
అంటే కట్ చేసినప్పుడు పురుగులు బయటకు వస్తుంటే ఓహో వీటికి మందులే లేదు కావాలి అనుకుంటాం మేము ఇప్పుడు కూడా. ఈవెన్ now కాయలు ఎందులో ఒక్క దాంట్లో కూడా పురుగులు లేదంటే ఇవి హైలీ మందులు వేసి పెంచాడు, అందుకనే ఒక్క కాయ కూడా వేస్ట్ అవ్వకుండా.
అవును.
అదివరకు బోల్డన్ని కాయలు వేస్ట్ అయ్యేవి.
అవును మేడం.
సో అవి వేస్టే అవ్వకుండా మందులు చల్లేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ Organic వ్యవసాయంలో కూరలు అంటూ సపరేట్ అమ్ముతున్నారు. మరి అవి ఎంతవరకు ఆర్గానికో తెలియదు కానీ వాటి ఖరీదు మాత్రం మండిపోతుంది కదా.
అవును మేడం.
సో ఫస్ట్ ఇదొక రీజన్ అయితే, సెకండ్ థింగ్ ప్రాసెస్లో మనం వాడే అన్ని వస్తువులు, ఇంట్లో ఉండే మసాలా దినుసులు అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాడి over storage. And second thing, cold స్టోరేజ్లో ఉన్నవి మనం కొనుక్కుంటున్నాం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇప్పుడు మనం కొనే ఉప్పు, మిరపకాయలు, చింతపండు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ధనియాలు ఇవన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లోంచి కొంటున్నాం.
కోల్డ్ స్టోరేజ్. అవును.
కోల్డ్ స్టోరేజ్లోంచి తెచ్చి కొంటున్నప్పుడు మాల్కెళ్ళి మన ఇంట్లో కోల్డ్ స్టోరేజ్ చేయట్లేదు కదా.
అవును.
మామూలుగా డబ్బాల్లో పోసి పెట్టేస్తున్నా, తొందరగా పురుగు పట్టేస్తుందంటే బయట పాడేస్తున్నాం.
Yes madam.
ఒక్కొక్కసారి మనం రియలైజ్ అయ్యి కొంతమంది ఏం చేస్తారు, ఫ్రిడ్జ్లో ఆ రవ్వలు పెట్టేస్తున్నారు పురుగులు రాకుండా ఉంటాయి. కానీ ఎన్ని పెట్టగలం ఇప్పుడు?
పెట్టలేము అన్నీ.
అందరి వల్ల అయ్యే పని కాదు కదా. కోల్డ్ స్టోరేజ్ చేసి వాడవలసిన కష్టం అది.
అవును. అవును. అవును మేడం.
ఆ కోల్డ్ స్టోరేజ్ చేసిన వస్తువు వల్ల కూడా తొందరగా పాడైపోతుంది. అండ్ ఇంకొక స్కామ్ కూడా ఇప్పుడు నడుస్తుంది. ఎక్స్పైరీ డేట్ని దాని మీద రబ్ చేసి మళ్ళీ పెడుతున్నారు, మళ్ళీ చేస్తున్నారు. ఇది హోటల్స్లో కూడా జరుగుతుంది, ఫుడ్ ఐటమ్స్లో జరుగుతుంది, ప్యాక్డ్ ఫుడ్లో జరుగుతుంది, అన్నిట్లోనూ ఇది ఒక పెద్ద మోసం జరుగుతుంది. ఇది జనరల్ గవర్నమెంట్ చెక్ చేస్తూనే ఉంది, మళ్ళీ దాని దారి దాన్ని వెళ్తూనే ఉన్నారు.
ఓకే.
సో ఎక్స్పైరీ డేట్ అన్నది కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్. ఒకప్పుడు ధాన్యం సంవత్సరాల తరబడి దాచేవాళ్ళు. దాన్ని నిల్వ చేయడానికి ప్రకృతి సిద్ధంగా సహజమైన రీతుల్లో దాచేవాళ్ళు. ఎక్కడ కోల్డ్ స్టోరేజ్ అనేవి ఉండే కాదు. ఇప్పుడు ఎక్కువ ఇది కోల్డ్ స్టోరేజే ఉంటుంది. నేను మా ఇంట్లో సరుకులు చూస్తూ ఉంటాను. కొన్ని తెచ్చి అలాగే ఉంచేస్తే డబ్బాలో వితిన్ 1 మంత్ పాడైపోతున్నాయి.
ఓకే. Okay madam.
అవి ఎందుకు పాడైపోతున్నాయి అంటే వాడు కోల్డ్ స్టోరేజ్. సో ఇదొకటి దీనివల్ల రీజన్ అయిపోతే హరీబరీ వంటల్లో ఇదైపోయింది. ఇంకొకటి రకరకాల కాంబినేషన్స్లో అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన ఆ ఐటమ్స్ని ఇప్పుడు ఎంతమందికి నేర్చుకుని కంటిన్యూ చేస్తున్నారు?
లేదు.
లేదు. ఇప్పుడు ఒక ఆవిడ, అంటే ఆవిడ మాకు అత్తగారు వరుసకు అవుతారు. ఆవిడ అనేవారు, నువ్వు చిన్నప్పుడు బాగా చేసేదానివి, ఇప్పుడు చేయట్లేదు అని వాళ్ళ పిల్లలు గొడవ పడేవాళ్ళు. ఆవిడ ఏంటంటే మొత్తుకునేది, అదే వేస్తున్నాను, అదే సరుకులు వేస్తున్నాను, సరుకుల్లో తేడా వస్తే నేనేం చేస్తాను అనేది అని ఆవిడ అంటుంటే నాకు అప్పుడు ఊరికే నవ్వుకునేవాళ్ళం.
అంటారు. అవును.
కానీ తర్వాత తర్వాత నాకు నేను రియలైజ్ అయినప్పుడు నాకు అనిపించింది, ఓహో, కోల్డ్ స్టోరేజ్ ఐటమ్స్ వల్ల దానికి ఆ పర్టికులర్ టేస్ట్ రావట్లేదేమో. అండ్ ఇంకొకటి ఈరోజు విమెన్ పరిస్థితి ఏంటంటే అందరూ working 90% whatever it may be the point of job.
okay. అవును.
అంటే వాళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని పలుగు పార పట్టుకొని పొలంలోకి వెళ్ళని, బట్ అందరూ వర్కింగే కదా.
యెస్ మేడం.
సో ఎవరి హర్రీలో వాళ్ళు వంట చేసుకుంటూ పోతున్నారు.
అవునవును.
కాబట్టి ఆ దీంట్లో డైరెక్ట్గా ఉడకపెట్టింది వేరు, ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ ఇచ్చి ఉడకపెట్టింది వేరు కదా.
ఇది వేరు. అవును.
ఒకప్పుడు ప్రెషర్ కుక్కర్ ప్రెస్టేజ్ అయింది, ఈరోజు ఎసెన్షియల్ అయిపోయింది కదా.
అవును. అవును.
అది లేనిదే కిచెన్ గడవట్లేదు.
అవును.
సో ఇవన్నీ కూడా చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి దీనివల్ల. ఇంకొకటి మనకి ఒక గ్లోబలైజేషన్ అనే ఒక మాట అందరి నోట్లోంచి వస్తుంది కదా. ఈ గ్లోబలైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చూడండి, ఒక పిజ్జాని ఎంత వరల్డ్ ఫేమస్ చేశారో వాళ్ళు. చాలా కష్టపడితే కానీ ఇడ్లీ దోశ తర్వాత అవ్వలేదు. ఎందుకని అంటారు? వాడు పాపులర్ చేస్తారు దాన్ని.
యెస్.
అంటే people are crazy about that food. ఇప్పుడు ఏదైనా ఒక కొత్త ఐటెం వచ్చినప్పుడు ఇది చాలా బాగుంటుంది అంటూ దాన్ని వాళ్ళు డిఫరెంట్ వెరైటీస్లో చివరికి వాళ్ళు ఇండియనైజ్ చేసేసారు.
Okay.
Italian pizza become Indianized pizza. అంటే ఇండియన్ క్లైమాటిక్ కండిషన్స్, ఇండియన్స్ తినే ఫుడ్ టేస్ట్కి దాన్ని చేసేసారు. అందువల్ల ఏమైంది, అది ఎక్కువ పాపులర్ అయిపోయింది. ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ ఇవన్నీ కొంతమంది సేమియాలు కూడా తినడం ఇష్టపడరు.
అవును మేడం.
ఎందుకంటే అవి ఒక చిన్న చిన్న పురుగుల్లాగా అనిపిస్తాయి ఉడికిన తర్వాత చాలామంది ఇష్టపడరు. ఇప్పటికీ ఉన్నారు సేమియాలు కూడా ఇష్టపడని వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
ఆ! అవును.
కానీ నూడిల్స్ ఎలా ఉంటాయి చూడండి ఒకసారి ఆలోచించండి ఉడికిన తర్వాత.
అమ్మో!
<laughs> అలా కంపేర్ చేసుకుంటే.
అవును మేడం.
బట్ స్టిల్ ఎంత అసలు కొన్ని కొన్ని రెస్టారెంట్స్కి వెళ్తే ఆ పిచ్చ సౌండ్ వస్తూనే ఉంటుంది. ఏంటంటే అక్కడ హెవీ మేకింగ్ ఆఫ్ నూడిల్స్ అని అర్థం.
అవును.
ఆ మూకుడు ఆ గరిటె సౌండ్ వస్తూనే ఉంటుంది.
అవును.
అంటే వాడు ఎంత, అండ్ నెక్స్ట్ థింగ్ హై ఫ్లేమ్లో వండుతూ ఉంటున్నారు వాళ్ళు.
అవును. యెస్.
ఎంత వేడి భరించడం కష్టం. కొన్ని కొన్ని చిన్న చిన్న హోటల్స్కి వెళ్ళినప్పుడు ఆ వేడి క్యాంటీన్స్లో ఎంత వేడి భరించడం కష్టం. అంటే ఎంత హై టెంపరేచర్లో వండుతున్నారు. ఇంకొకటి రుచికి ఇంకా ఆ రుచి వండేటప్పుడు మనిషి మనసుని రంగరించి వండే వంటలో ఉన్న రుచి, చిరాకు చెమటలు హై టెంపరేచర్లో ఎప్పుడైపోతుంది డ్యూటీ అవర్స్ అని చేసేవాడి వంటకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
Yes madam.
ఇంట్లో వండే వంటలో వీడు మా అబ్బాయి ఊరెళ్ళిపోతున్నాడు, వాడికి వెళ్ళటంటే ఇష్టం, మా పిల్లలందరూ ఊరి నుంచి వస్తున్నారు, ఇవన్నీ అంటే ఇష్టం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ మనసుతో చేసే వంట.
అవును. వాళ్ళకి ఇదంటే.
ఇప్పుడు మనం ఎవరైనా ఇంటికి చుట్టాలని పిలిచాము, ఓహో వాళ్ళకి ఇది ఇష్టం, వీడికి ఇది ఇష్టం, వాడు ఎప్పుడు ఇష్టం, పోయినసారి కూడా చాలా ఇష్టపడి తిన్నాడు, నేను ఇది చేసింది అని వాడి మీద ఎఫెక్షన్తో చేస్తున్నాం మనం.
అవును మేడం.
ఆ మనస్సు కూడా వంట రుచి మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. అంటే అప్పుడున్న ప్రేమలు ఇప్పుడు లేకుండా పోవడం వల్ల.
దీనివల్ల కూడా ప్రేమలు లేవని కాదు, ఇప్పుడు మనం హరిబరిగా హడావిడి హడావిడిగా పనిష్మెంట్ లాగా వంట చేస్తుంటే అదే అవుతుంది కదా.
అంటే మీరన్నదేంటంటే అవును.
అబ్బా ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది ఇప్పుడు చుట్టాలు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తే పాపం అప్పుడు
అప్పుడున్న టైం గాని, అప్పుడున్న అనుకూల పరిస్థితులు గాని ఇప్పుడు లేకపోవడం వల్లనే గదా!
అనుకూల పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు కొనే కెపాసిటీ అంత బాగుంది నో డౌట్, కానీ మనసే తగ్గిపోయిందేమో అనిపిస్తుంది నాకైతే.
<chuckles> హ్మ్. Okay madam. అలాంటి అమ్మమ్మ, నానమ్మ చేతి వంటలు రావాలంటే ఏం చేయాలంటారిప్పుడు?
మనశ్శాంతిగా వంట చేయాలి, ఇది మాత్రం గ్యారంటీ.
హ్మ్. ఓకే.
మనశ్శాంతిగా ఇంట్లో వండి పెట్టాలి. ఎంత వండాము, ఎన్ని వెరైటీస్ వండామని కాదు, మనశ్శాంతిగా మనం వండితే తినే వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
పెట్టేటప్పుడు వండేటప్పుడు ఒక ఆపేక్ష దాంట్లో ఉండాలి.
చాలా Yes madam.
ఇప్పుడు చూడండి, కొంతమంది అన్నం కలిపి పెడితే గబగబా తినేస్తారు.
అవును మేడం.
ఇప్పటికీ ఇప్పుడు సపోజ్ మీరు మీ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడైనా అమ్మమ్మ అన్నం కలిపెడితే తినడానికి ఇష్టపడతారు కదా.
హ్మ్.
అన్నం కలిపి పెడితే పెద్ద బేసన్ నిండా అన్నం కలిపి మా ఇంట్లో ఇప్పటికీ నడుస్తుంది అది.
అందరికి పెడతారు. అవును. అవును.
సో అదొక ఎంజాయ్మెంట్. అంటే food with enjoyment, food with frustration, food with angry mood, ఇవన్నీ కూడా డైజెషన్ మీద చాలా ఎఫెక్ట్ పడతాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ పేషెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే. అప్పుడు పేషెన్స్ ఉండే, ఇప్పుడు లేకపోవడం వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ మేడం.
లేకపోతే అందులో పేషెన్స్ అయిపోతున్నారు.
హ్మ్. అదే గదా మేడం.
ఇప్పుడు దొరుకుతున్నాయి మళ్ళీ, మీరు చూసారో లేదో, చాలా ఈ పాతకాలపు వంటల్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
చాలా ఇష్టంగా కూడా తింటున్నారు జనాలు.
అవును మేడం.
కాకపోతే వాటిని ఇంట్లో చేసుకోవడం తెలీదు. అదేదో ఒక పెద్ద రాకెట్ సైన్స్ లాగా బయట వాళ్ళు మరి మమ్మో దాన్ని ఎలా చేసేవాళ్ళు ఏంటో అన్న ఒక థాట్ వచ్చేసింది.
అన్న ఒక దానిలో. అవును మేడం.
అది చాలా కష్టం మీద అనుకుంటున్నారనమాట.
ఓకే మేడం. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much madam. Thank you.